Hello all, Babiesకి చాలా ఈజీగా బాడీ పార్ట్స్ నేర్పించవచ్చు. అది కొంతమంది పిక్చర్స్ చూపించవచ్చు, ఫ్లాష్ కార్డ్ చూపించవచ్చు, అలా కూడా చూ ఐడెంటిఫై చేస్తారు, చూస్తారు. బట్ అంతకంటే కూడా ఈజీ వేలో తొందరగా ఐడెంటిఫై చేయడం కోసం చాలా ఈజీగా నేర్పించవచ్చు అనమాట. ఎలా అంటే బేబీ యాక్టివ్ మూడ్లో ఉండాలి అండ్ మనం కూడా చెప్పే మూడ్లో ఉండాలి. ఆ టైంలో ఇలా చెప్పాలి అనమాట. సో బేబీని మన ఎదురుగా కూర్చోబెట్టుకొని కూర్చోబెట్టుకొని డైరెక్ట్ ఇలా వాళ్ళు మనకు మనకు I to eye contact చేస్తున్నప్పుడు, మన మనం యాక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఫుల్ కాన్సన్ట్రేషన్గా అబ్జర్వ్ చేసే టైం మనం పికప్ చేసుకోవాలి అనమాట. బేబీని ఇలాగా కూర్చోబెట్టుకొని direct nose, eyes, ears, mouth, hands, legs అని ఇలా టచ్ చేస్తూ, లెగ్స్, స్టమక్ అని ఇలా టచ్ చేస్తూ చూపించి చెప్పాలి అనమాట. And first main main parts nose, eyes, ears, mouth, head, hands, legs, stomach అని ఇలా టచ్ చేస్తూ బాడీ పార్ట్ టచ్ టచ్ చేస్తూ చూపించండి. వన్స్ బేబీ అలవాటు పడి మనం మనకి మనల్ని అబ్జర్వ్ చేస్తూ చూడడం స్టార్ట్ చేసి చెప్తూ అబ్జర్వ్ చేస్తుందని తెలిసినప్పుడు ఒక్కొక్కటి ఇంకా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. First main body body parts చెప్పడం అయిపోయిన తర్వాత అండ్ ఇంకా డెప్త్గా చెప్పొచ్చు అనమాట. ఇంకా eyebrows, hair, tongue, teeth, neck, shoulders and elbows, knees, toes అని ఇలా చెప్పొచ్చు అనమాట. సో ఇలా చెప్పడం వల్ల బేబీ మనల్ని ఫుల్ కాన్సన్ట్రేషన్గా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. అండ్ ఫిజికల్గా మనం కనిపిస్తాం కాబట్టి తొందరగా రిసీవ్ చేసుకోగలుగుతారనమాట. పిల్లలు ఏదైనా సరే బుక్ రూపంలో చూపించి కానీ ఇలా రైటింగ్ రూపంలో చూపించి కానీ చూస్తే ఐడెంటిఫై చేస్తారు, చూస్తారు. బట్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. సో వాళ్ళకి ఫిజికల్గా ఇన్వాల్వ్ అయ్యి మనం చూపించి చేసే ఏదైనా సరే అలా చూపిస్తే తొందరగా రిసీవ్ చేసుకుంటారనమాట. ఇవే. సో అదేవిధంగా బేబీని ఇన్వాల్వ్ అయ్యి చేసే ఏదైనా సరే, ఈవెన్ బాడీ పార్ట్స్ అయినా, నెంబర్స్ అయినా, పిక్చర్స్ అయినా, ఏదైనా సరే ఇలా ఫిజికల్గా చూపించి చేస్తే చాలా ఈజీగా నేర్చుకుంటారు వాళ్ళు. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా ఈజీగా నేర్చుకుంటారు. Babiesకి ఇలా ఒక వన్ వీక్ చెప్పండి, రెగ్యులర్గా నెక్స్ట్ డే నుండి వాళ్ళే చూపించేస్తారు. మనం అడిగితే చెప్తారు కూడా. ఇలా వన్ వీక్ చెప్తే చాలు. ట్రై చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి అండ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.